ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో ఇండియా ప్లేయర్స్కు గాయాలు వెంటాడుతున్నాయి. ఆల్రౌండర్ నితీష్ రెడ్డి గాయం కారణంగా ఈ సిరీస్కు దూరం కానున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. జిమ్ సెషన్లో నితీష్ గాయపడ్డాడని, లిగ్మెంట్ దెబ్బతిన్నట్లుగా తెలుస్తోంది. దాంతో మిగతా రెండు టెస్టులకు నితీష్ దూరం కాక తప్పదని కూడా అంటున్నారు. ఇప్పటికే నాలుగో టెస్టులో బుమ్రా ఆడతాడో లేదో అన్న డౌట్ ఉంది. మూడో టెస్టులో వికెట్ కీపింగ్ చేస్తున్న టైంలో రిషబ్ పంత్ గాయపడ్డాడు. దాంతో ధ్రువ్ జురెల్ వికెట్ కీపర్గా వ్యవహరించగా పంత్ బ్యాటింగ్ మాత్రమే చేశాడు. మరోవైపు left arm pacer Arshdeep Singh కూడా గాయం కారణంగా సిరీస్కు దూరం కానున్నట్లుగా తెలుస్తోంది. అర్షదీప్ సింగ్ ప్రాక్టీస్ సెషన్లో బౌలింగ్ చేసే ఎడమ చేతికి గాయమైనట్లు తెలుస్తోంది. గాయం తీవ్రతను బట్టి అర్షదీప్ సింగ్ ఆడతాడో లేదో తెలియాల్సి ఉంది. ఇలా ప్లేయర్స్ గాయాల పాలవుతుండడంతో యువ పేసర్ అన్షుల్ కాంబోజ్ను టీంలోకి తీసుకున్న బీసీసీఐ అతన్ని ఇంగ్లాండ్కు పంపించింది. మరి నాలుగో టెస్ట్ మ్యాచ్లో టీమిండియా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి.